హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sai talks. నేనైతే ఈరోజు అరటి పువ్వు కర్రీ చేస్తున్నా, అంటే అరటి పువ్వు పొడి కూర చేస్తున్నా అనమాట. అరటి పువ్వు ఫస్ట్ క్లీన్ చేసుకునే ప్రాసెస్ అయితే నేను ఇంతకుముందు వీడియోలో అయితే నేను పెట్టేసిన కాబట్టి డైరెక్ట్ నేను మీకైతే అరటి పువ్వు కట్ చేసుకున్న అరటి పువ్వునైతే మీకు డైరెక్ట్ చూపిస్తున్నాను అనమాట. నేను ఇక్కడ కట్ చేసుకున్న అరటి పువ్వు అయితే ఏదైతే నేను స్వీట్ కప్పులు ఇక్కడ పెట్టేసుకున్నానో ఒక స్వీట్ కప్పు అంటే మెజర్మెంట్స్ ప్రకారం నేను చెప్తున్నాను అనమాట. మూడు స్వీట్ కప్ల నిండా అరటి పువ్వు అయితే నేను కట్ చేసుకున్న అరటి పువ్వు అయితే ఉప్పు ఉప్పు పసుపు వాటర్లో అయితే వేసి పెట్టేసుకున్నాను అనమాట. తర్వాత దీనికి గాను సగం టీ గ్లాసు శనగపప్పు అయితే ఒక గంట ముందు అయితే నానబెట్టేసుకోవాలి. సగం టీ గ్లాస్ కందిపప్పు గంట ముందు నానబెట్టేసుకొని పెట్టేసుకోవాలి. ఒక పది ఎండుమిరపకాయలు అయితే నా ఒక వాటర్లో అయితే నానబెట్టేసి పెట్టేసుకున్నా. తర్వాత కొంచెం కరివేపాకు పోపు కోసం అయితే ఎండుమిర్చి, తర్వాత కొంచెం కొత్తిమీర, ఒక స్వీట్ కప్పు నిండా కొబ్బరి పౌడర్ అనమాట, పచ్చి కొబ్బరి పౌడరు. తర్వాత ఒక నాలుగు నుంచి ఐదు అయితే పచ్చిమిరపకాయలు, ఒక టీ స్పూన్ నిండా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, కొంచెం ఇంగువ. తర్వాత మనం ఇది కట్ చేసుకున్న అరటి పువ్వు క్లీన్ చేసుకొని కట్ చేసుకున్న అరటి పువ్వు మూడు స్వీట్ కప్పులు అయితే నేను తీసేసుకున్నా. ఇప్పుడు నెక్స్ట్ అయితే మనమైతే ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దాము. చూడండి, నేనైతే ఫస్ట్ అయితే బాండి పెట్టేసుకున్నా. సగం టీ గ్లాస్ ఆయిల్ అయితే వేసిన. ఆయిల్ అయితే కొంచెం ఎక్కువనే పడుతుంది ఇందులో. సగం టీ గ్లాస్ ఆయిల్ అయితే వేసేసుకున్నా. జీలకర్ర, తర్వాత ఆవాలు, తర్వాత కొంచెం మినపప్పు. మినపప్పు కొంచెం ఫ్రై అయిన తర్వాత కరివేపాకు, తర్వాత ఎండుమిర్చి వేసేసుకున్నాము. చూడండి, పచ్చిమిర్చి అయితే నేను ఇట్లా మధ్యలో ఇట్లా చీల్చుకున్నట్టుగా కట్ చేసి పెట్టేసుకున్నా కదా, ఈ పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలన్నమాట ఇప్పుడు పోపులో అయితే. చూడండి, ఇట్లా ఈ పచ్చిమిర్చి మనకు నూనెలో వేగేలోపు ఈ కందిపప్పు తర్వాత శనగపప్పు అయితే మిక్సీలో అయితే వేసేసుకుందాము. ఇట్లా వాటర్ తీసేసుకొని మిక్సీలో అయితే వేసేసుకోవాలి. చూడండి, నేనైతే మిక్సీ జార్లో అయితే కందిపప్పు, శనగపప్పు, తర్వాత మనం నానబెట్టుకున్న ఎండుమిర్చి ఏదైతే ఉందో అవైతే వేసేసుకున్నా. ఇప్పుడైతే కొంచెం మనం బరకగా అయితే మిక్సీలో అయితే పట్టేసుకుందాము. చూడండి, నేనైతే మిక్సీలో అయితే కొంచెం బరకగా అయితే వేసేసుకున్నా కదా. ఇట్లా కొంచెం బరకగా కొంచెం పప్పులు పప్పులు కనిపించినా ఏం కాదు, చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఇట్లా కొంచెం బరకగా మిక్సీకి వేసుకున్న తర్వాత మనం వేసుకున్న పచ్చిమిరపకాయలు అయితే వేగిపోయినాయి కాబట్టి నెక్స్ట్ అయితే కొంచెం అయితే ఇంగువ అయితే వేసేసుకుందాము.
చూడండి, కొంచెం ఇంగువ వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు మనం ఈ మిక్సీకి పట్టేసుకున్న ఈ పేస్ట్ ఏదైతే ఉందో ఆయిల్లో అయితే వేసేసుకుందాము. చూడండి, మనం మిక్సీకి వేసుకున్న పప్పుల మిశ్రమం ఏదైతే ఉందో ఇట్లా వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. మనం మిక్సీకి వేసుకునేటప్పుడు వీలైనంత వరకు అయితే వాటర్ లేకుండా మిక్సీకి వేసుకుంటే ఇది మనకు తొందరగా మగ్గిపోతుంది అనమాట. చూడండి, ఇట్లా మంచిగా ఆయిల్లో అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇదైతే కొంచెం మంట అయితే మీడియం మీడియంగా పెట్టేసుకొని మగ్గించుకోవాలన్నమాట. ఇదైతే మూత పెట్టేసుకొని అయితే మగ్గించుకుందాము. చూడండి, ఇట్లా మంట అయితే కొంచెం మీడియంగా పెట్టేసుకొని ఒకసారి మంచిగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని అయితే మగ్గించుకుందాము. చూడండి, వాటర్ అయితే నేను మిరపకాయలు నానబెట్టుకున్న వాటర్ ఏదైతే ఉందో అదైతే తీసేయలేదు. నాకు ఒకవేళ వాటర్ అవసరమైతే ఈ వాటర్ యూజ్ చేసుకుందామని అయితే పక్కకు పెట్టేసుకున్నాను అనమాట. చూడండి, నేనైతే పప్పులు మిక్సీకి వేసుకున్న మిశ్రమం ఏదైతే ఉందో అది మనం బాండిలో అయితే వేసేసుకున్నాం కదా. నేను మధ్య మధ్యలో కలుపుతూ ఉన్నాను కానీ ప్రతిసారి అయితే మీకు చూపించట్లేదు. ఇప్పుడైతే దాదాపు ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు అయితే నేనైతే ఈ పప్పు మిశ్రమాన్ని అయితే మగ్గించుకున్నా. చూడండి, మనకు పొడి కూరకు కావాల్సినట్టుగా మంచిగా అయితే పొడి పొడిగా అయిపోయింది కదా. ఇప్పుడు మనము అరటికి అరటి పువ్వు కట్ చేసి పెట్టేసుకున్నాం కదా, అదైతే వేసేసుకుందాము. చూడండి, మనం కట్ చేసుకున్న అరటి పువ్వు ఏదైతే ఉందో నేను ఒక మూడు స్వీట్ కప్పుల నిండా తీసుకున్నాను మీకు చెప్పిన కదా క్వాంటిటీ అయితే. అదైతే మనం ఈ బాండిలో అయితే వేసేసుకొని మంచిగా ఒకసారి అయితే కలిపేసుకోవాలన్నమాట. మళ్ళీ కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని మగ్గించుకోవాలన్నమాట. ఇది కూడా మగ్గడానికి అయితే కొంచెం టైం అయితే తీసుకుంటుంది అనమాట. చూడండి, ఇట్లా పర్ఫెక్ట్గా కలిపేసుకొని మూత పెట్టేసుకొని అయితే మగ్గించుకుందాము. చూడండి, మనమైతే మూత పెట్టేసుకొని కూర అయితే మగ్గించుకుంటున్నాం కదా. ఈ మాత్రం మగ్గడానికైతే దాదాపు పది నిమిషాలు అయితే పట్టిందనమాట. నేను మధ్య మధ్యలో కలుపుతూ ఉన్నా కానీ నేనైతే ప్రతిసారి అయితే మీకు చూపించట్లేదు. ఇట్లా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక పది నిమిషాల వరకు అయితే నేనైతే మగ్గించుకున్నా. ఇప్పుడైతే కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుందాము. ఎందుకంటే మనం వేసుకున్న పప్పులు అరటి పువ్వు ఏదైతే ఉందో కొంచెం మగ్గడానికి కొంచెం వాటర్ వేసుకొని మగ్గించుకుంటే కొంచెం మంచిగా మగ్గుతుందని చెప్పి నేను కొన్ని వాటర్ వేసుకున్నా. నేను మిరపకాయల్లో తీసిన వాటర్ ఏదైతే ఉండే ఆ వాటర్ అయితే జార్లో వేసేసుకొని కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నా. వాటర్ వేసుకున్న తర్వాత కూడా మూత పెట్టేసుకుని అయితే కాసేపు అయితే మగ్గించుకుందాము. చూడండి, మనం వాటర్ వేసుకున్న తర్వాత మంచిగా వాటర్ అంతా ఇంకిపోయి మళ్ళీ కొంచెం మంచిగా మగ్గిన తర్వాత ఇప్పుడైతే మనం ఉప్పు పసుపు అయితే వేసేసుకుందాము. ఇట్లా మంచిగా ఎంతసేపు మనం వీలైతే అంటే పర్ఫెక్ట్గా మగ్గుతూనే మనకు అరటి పువ్వు స్మెల్ ఏదైతే ఉందో అదంతా పచ్చివాసన అంతా పోతుందన్నమాట. లేదు అంటే ఆ పచ్చివాసన అంతా పోకుండా టేస్ట్ అయితే అంత బాగా అనిపించదు అనమాట. ఇప్పుడైతే ఉప్పు పసుపు అయితే వేసేసుకుందాము.
ఉప్పు అయితే నేను ఒక టీ స్పూన్ నిండా తీసుకున్నాను అనమాట. పావు టీ స్పూన్ పసుపు. నేనైతే క్వాంటిటీస్ అయితే ఫస్ట్ అయితే పెట్టేసిన కదా, చెప్పేసిన కదా. చూడండి, ఇట్లా మంచిగా కలిపేసుకొని మనం నెక్స్ట్ మనం పచ్చి కొబ్బరి తర్వాత కొత్తిమీర అయితే మిగిలిపోయింది, ఇవి కూడా వేసేసుకుందాము. చూడండి, కొత్తిమీర తర్వాత పచ్చి కొబ్బరి వేసేసుకున్న తర్వాత మళ్ళీ మొత్తం అయితే మంచిగా కలిపేసుకుందాము. కలిపేసుకున్న తర్వాత మళ్ళీ కొంచెం సేపు అయితే ఇదైతే మంచిగా మగ్గించుకోవాలన్నమాట. ఈ కర్రీ ఎంత మంచిగా మగ్గితే అంత టేస్ట్ అయితే వస్తుందన్నమాట. ఇదైతే మనం చపాతీ, అన్నం ఎలా తిన్నా చాలా చాలా బాగుంటుంది. మూత పెట్టేసుకుని అయితే మగ్గించుకుందాము మళ్ళీ కాసేపు. చూడండి, ఫైనల్గా అయితే కూర అయితే మొత్తం మంచిగా మగ్గిపోయింది అనమాట. అరటి పువ్వు పొడి పొడి కూర అయితే ఇప్పుడు మనకైతే రెడీ అయిపోయింది. ఇది ఈ కూర రెడీ కావడానికైతే నాకైతే దాదాపు ఒక వన్ అవర్ అయితే పట్టింది అనమాట. ఎందుకంటే ఇది కొంచెం మంచిగా మగ్గించుకుంటూ నిదానంగా చేసుకుంటేనే కూర మనకు టేస్ట్ బాగుంటుంది. ఆ అరటి పువ్వు ఫ్లేవర్ అంటే ఆ స్మెల్ ఏదైతే ఉంటుందో అది కూడా మంచిగా స్మెల్ రాకుండా కర్రీ అయితే రెడీ అయిపోతుంది అనమాట. చూడండి, ఫైనల్గా అయితే అరటి పువ్వు పొడి పొడి కూర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే నేనైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుంటున్నా. చాలా టేస్టీగా ఉంటుందండి. మనకు చపాతీ, రొట్టె, అన్నం ఎలా తిన్నా బాగుంటుంది. ఉట్టిగా తిన్నా కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అనమాట. ఇదైతే చూడండి, ఫైనల్గా అయితే కర్రీ రెడీ అయిపోయింది కదా. నేనైతే ఒక గిన్నెలోకి అయితే మీకు తీసి చూపిస్తా. చూడండి, నేనైతే కర్రీ అయితే ఒక గిన్నెలోకి అయితే తీసేసిన కదా. చూడండి, మంచిగా పొడి పొడిగా మనకు పొడి కూరలు మనము ఆకుకూరతోటి మనం పొడి కూరలు చేసి ఎంత పొడి పొడిగా ఉంటుందో అంత పొడి పొడిగా వస్తుందన్నమాట. కొంచెం ఆయిల్ అయితే ఎక్కువ పడుతుంది, కానీ ఆయిల్ వేస్తేనే టేస్ట్ అయితే చాలా బాగా వస్తుందన్నమాట ఇదైతే. కానీ హెల్త్ కూడా మనకైతే ఇది చాలా చాలా మంచిది. ఇది పువ్వు దొరకడం కూడా చాలా అరుదుగా దొరుకుతుంది కాబట్టి దొరికినప్పుడు మాత్రం ఇలా ట్రై చేస్తే మన హెల్త్కు మంచిది, టేస్ట్ బాగుంటుంది. ఇలా ఒక వెరైటీ కూడా మనం మనం తిన్నట్టుగా ఉంటుంది కాబట్టి మీరు కూడా అయితే ఒకసారి అయితే ట్రై చేయండి. చూడండి, ఫైనల్గా అయితే అరటి పువ్వు పొడి కూర అయితే రెడీ అయిపోయింది కదా. చాలా టేస్టీగా ఉంటుందండి. కానీ చేసే ప్రాసెస్ అయితే కొంచెం ఎక్కువే, కానీ టేస్ట్ బాగుంటుంది, హెల్త్ కూడా చాలా చాలా మంచిది కాబట్టి ఖచ్చితంగా మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. మనం పువ్వు కొంచెం వలుచుకునే విధానం టైం పడుతుంది, కర్రీ చేసుకునే విధానం టైం పడుతుంది, కానీ ఆరోగ్యానికి అయితే చాలా చాలా మేలు చేస్తుంది కాబట్టి ఖచ్చితంగా మీరైతే ఒక్కసారి అయితే ట్రై చేయండి. నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you so much. Please subscribe. Thank you.